హాయ్ హలో అందరికీ, welcome to Telangana pilla YouTube vlogs. అందరూ ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? ఈరోజు మనం పచ్చి రొయ్యలు కోడిగుడ్డు పులుసు కూర ఎలా తయారు చేసుకుందో చూద్దాం. ముందుగా మనం రొయ్యల్ని నీట్గా ఉప్పు పసుపు వేసి కడగాలి. సో దాని తర్వాత కొంచెం నిమ్మరసం పిండి పక్కన ఉంచాలి రొయ్యల్ని. దాని తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి రొయ్యల్ని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసిన రొయ్యల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మనం పచ్చి రొయ్యలు కోడిగుడ్డు పులుసు అన్నాం కదా, సో 2 ఎగ్స్ ఉడకపెట్టుకోవాలి ముందే. ఆ ఎగ్స్ ఉడకబెట్టుకొని దాని తర్వాత ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. మనం ఎగ్ కర్రీ ఎలా చేసుకుంటామో తెలుసు కదా, సో ఆ ఎగ్ని ఎలా ఫ్రై చేస్తామో ఆయిల్లో అలా ఇలా వీటిని కూడా ఫ్రై చేయాలి. 2 ఎగ్స్ తీసుకొని మీకు ఎన్ని కావాలంటే ఎగ్స్ అన్ని తీసుకోవచ్చు, ఇంకెక్కువైనా తీసుకోవచ్చు. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మంచిగా ఆయిల్లో ఇలా ఫ్రై చేయాలి. ఫ్రై చేసి ఆ ఎగ్స్ అనేటివి మళ్ళీ అదే ప్లేట్లోకి తీసుకోవాలి. సో ఆయిల్ అనేది కొంచెం తక్కువగా ఉంది కాబట్టి ఆ ప్యాన్లో ఇంకా కొంచెం ఆయిల్ వేయాలి. తర్వాత ఇందులో పచ్చిమిర్చి వేయాలి. దాని తర్వాత ఆనియన్స్ వేయాలి. ఈ ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి ఎలా అంటే మంచిగా ఫ్రై అవ్వాలి. ఎలా అంటే ఇలా మనం ముందుగా చేసుకున్నాం కదా బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఆనియన్స్ అలా చేసుకోవాలి. సో ఇక్కడ నేను ఏంటంటే మిక్సీ పట్టాను. ఏంటి అది అంటే ఆనియన్ పేస్ట్. ఆనియన్ పేస్ట్ ఏంటంటే మంచిగా మిక్సీ పట్టి అందులో వేసేసాను. ఆ మిక్సీ పట్టిన ఆనియన్ పేస్ట్ వేయడం వల్ల ఏంటంటే మంచి గ్రేవీ వస్తుంది. సో అది మిక్సీలో కొన్ని నీళ్ళు వేసి కడిగి అందులోనే వేసాను అన్నమాట. మనకు గ్రేవీ ఎక్కువ రావాలి అంటే ఏం చేయాలి అంటే ఇలా మనం పేస్ట్ చేసి వేసుకోవాలి ఆనియన్ పేస్ట్ అనేది. సో ఇక్కడ నేను ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. దాని తర్వాత ఇది ఇలా తిప్పుతూ మంచిగా కలపాలి. గ్రేవీ అనేది మనకు ఎక్కువ రావాలంటే ఇలా పేస్ట్ చేసి వేసుకుంటే మంచిగా ఎక్కువ వస్తుంది గ్రేవీ. సో ఇందులో కొంచెం కరివేపాకు వేయాలి. కరివేపాకు వేసి మంచిగా కలపాలి. దాన్ని నీట్గా కలిపి అలా ఫ్రై అవుతూ ఉండాలి. ఎందుకంటే అన్ని పచ్చివి కదా. సో ఇంకా గ్రేవీ కోసం ఉల్లిగడ్డ వేసాం కదా ఆనియన్, సో అది కూడా పచ్చిది కాబట్టి మంచిగా అందులో ఫ్రై అవ్వాలి. దాని తర్వాత టొమాటోస్ ఒక 2 తీసుకుంటే సరిపోతుంది. ఆ టొమాటోస్ 2 తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. తర్వాత ఉప్పు, పసుపు అండ్ కారం కూడా వేసేయాలి. ఒకేసారి అవి 3 వేసేసి మంచిగా కలపాలి. సో ఒకేసారి అవి 3 వేయడం వల్ల కొంచెం అడుగంటుతుంది. సో నీట్గా చూసుకుంటూ మంచిగా తిప్పుతూ కొంచెం స్లిమ్లో పెట్టాలి. స్లిమ్లో పెట్టి తర్వాత నీట్గా కలుపుతూ కొంచెం వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే అడుగంటుతుంది. సో కొన్ని వాటర్ వేసి అలా కలుపుతూ ఉండాలి. సో చూడండి ఎంత గ్రేవీ లాగా, ఎంత థిక్ పేస్ట్ లాగా కనిపిస్తుందో. సో అది అలా చేసుకోవాలన్నమాట. దాని తర్వాత మనం కోడిగుడ్డు పచ్చి పులుసు అని చెప్పాము కదా, ప్రాన్స్. సో దాన్ని ఏంటంటే అందులో పచ్చి పులుసు ముందే మనం ప్రిపేర్ చేసుకోవాలి. సో అది అందులో వేసేసి కలపాలి. తర్వాత ఎగ్ కూడా ఉడకబెట్టుకున్నాం కదా, అది కూడా అందులో వేసేయాలి. అది కూడా అందులో వేసేసి ప్రాన్స్ కూడా అందులో వేసేసి మంచిగా కలపాలన్నమాట.
ఇలా తిప్పుతూ ఉండాలి. So thick and gravy paste లాగా వస్తుంది కదా, కొన్ని వాటర్ వేసి మంచిగా కారం ఇంకా అదంతా అందులో మగ్గనివ్వాలి. తర్వాత ఇక్కడ నేను ధనియాల పొడి వేస్తున్నాను. కొంచెం ధనియాలు ప్యాన్లో వేసి అవి మంచిగా పేస్ట్ చేసి అందులో వేయాలి ధనియాల పొడి. అండ్ ఇంకొక మసాలా కూడా వేసాను. ఏంటంటే అది లవంగాలు, చెక్క, యాలకులు, దాల్చిన చెక్క ఇదంతా మిక్సీ పట్టి వేసుకుంటే ఇంకా మనకు మంచిగా స్పైసీగా వస్తుందన్నమాట. గ్రేవీ అనేది థిక్గా వస్తుంది. సో ఇలా మనం చేసుకోవాలి. ఇందులో మనం కొత్తిమీర కూడా లాస్ట్లో వేసేసుకోవాలి. సో ఇక్కడ నాకు కొత్తిమీర లేదు, సో నేను వేయలేదు. సో ఇంతే ఈరోజు video. So thank you for watching. Bye bye. Subscribe my YouTube channel Telangana Pilla YouTube vlogs.